కందిబండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ భూనీల సహిత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు పోటీల్లో ఈ రోజు రెండవ రోజు నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కొలుసు పార్థసారథి గారు, గౌరవ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మంత్రి వర్యులు, నూజివీడు, ఏలూరు జిల్లా కంబైన్. మేడకం హర్షవర్ధన్ గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4907 అడుగుల 10 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి జత 4626 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత శివలింగ, శివంగి జత 4620 అడుగుల 6 అంగుళ 20 అడుగుల దూరం లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్న జతలకు 6 అడుగుల 11 అంగుళములు తేడా. నాలుగో బహుమతిని గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు వారి జత శివుడు వీర 3067 అడుగుల 9 అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వెంకట నాగరాజు గారు, కట్టకూరు, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, మట్టపల్లి నరసింహ గారు, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నరసింహ గారు, మేళ్లచెరువు వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఇప్పుడు లాగినటువంటి జత మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, చేరెడ్డి సత్యనారాయణ గారు, మార్టూరుపేట, మధిర వారి జత 2807 అడుగుల 6 అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని బానోతు బాలాజీ నాయక్ గారు, బీకే తండా సర్పంచ్ గారు, కుర్రా వంశీ యాదవ్ గారు, మేళ్లచెరువు వారి జత 905 అడుగుల 1 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రేపు కూటి బండి పందెం పెద్ద సైజు.